జగన్పై దాడి జరిగితే దానిపై టీడీపీ సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెడుతున్నారని ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. సానుభూతి చూపకపోయినా పర్వాలేదు, కానీ విమర్శలు చేయడం సరికాదన్నారు. చంద్రబాబు, బోండా ఉమా తమ తొత్తులతో దాడి చేయించారని చెప్పారు. బ్రాహ్మణ వీధిలోని తన నివాసంలో వెల్లంపల్లి శ్రీనివాస్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్పై జరిగిన రాళ్ల దాడి దురదృష్టకరమన్నారు. దాడి జరిగి తాము బాధలో ఉంటే దానిపై టీడీపీ అసభ్యకర పోస్టులు పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలో లేకపోతేనే టీడీపీ ఇంత బరి తెగిస్తుందని, దాడిలో గాయపడిన రక్తం కారుతున్న ప్రజల కోసం జగన్ యాత్ర కొనసాగించారని చెప్పారు. జగన్కు తన దేవుడు ఆశీస్సులు ఉన్నాయని, అందుకే దాడి నుంచి బయటపడ్డామని చెప్పారు. కంటికి దెబ్బలు తగిలితే తమపై జోకులు పెట్టడం సరికాదన్నారు. చంద్రబాబు, బోండా ఉమా లాంటి వారిని ప్రోత్సహించి దాడులు చూపిస్తున్నారని చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా అరాచకాలకి అడ్డు అదుపు లేదన్నారు. ఎలక్షన్ కమిషన్ దీనిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. గాయపడిన వెల్లంపల్లి శ్రీనివాస్ని ఎంపీ కేశినేని నాని అతని నివాసంలో కలిశారు. దాడి జరిగిన ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎంపీ కేశినేని నాని మీడియాతో మాట్లాడారు.
అటువంటి పరిస్థితుల్లో, ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఇవాళ ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు, ఆయన మొదటి నుంచి కూడా ఎప్పుడైతే ఆయన అధికారం కోల్పోయాడో అప్పటి నుంచి రెచ్చగొట్టే మాటలు మాట్లాడతాం మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా, అట్లా ప్రజలకు కూడా తెలుసు. కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడే వచ్చి విజయవాడ ప్రజలు ఉప్పు కారం తింటున్నారా, సిగ్గు లజ్జ ఉందా అని మాటలు మాట్లాడారు. అది మీ అందరి రికార్డ్స్లో కూడా, ఓల్డ్ రికార్డ్స్లోకి వెళ్తే ఉంటుంది, కావాలని మేము పంపిస్తాం. అట్లాగే నేను మొదటి నుంచి కూడా గూండాయిజానికి, రౌడీయిజానికి, ఈ భూ కబ్జాలకి, కరప్షన్కి వ్యతిరేకమని మీ అందరికీ తెలుసు. ఆ దాంట్లోనే కొంతమంది వ్యక్తులతో నేను టీడీపీలో మొదటి నుంచి కూడా విభేదించా. దాంట్లో ముఖ్యుడైనటువంటి వ్యక్తి విజయవాడ సెంట్రల్ అభ్యర్థి, ఒకప్పుడు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమ. మీ అందరికీ తెలుసు అతని యొక్క ప్రవర్తన కానీ, అతని యొక్క దురుసు ప్రవర్తన కానీ, అతని హిస్టరీ కానీ. అతను ఒక గూండా, అతను ఒక రౌడీ, అట్లాగే ఒక భూ కబ్జాదారుడు. ఈవెన్ స్వతంత్ర సమరయోధులకి భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు కూడా వదిలిపెట్టినటువంటి వ్యక్తి అతను. అట్లాగే అతని కొడుకులు ఇద్దరు, వాళ్ళిద్దరూ కూడా అనేక దౌర్జన్యాలు, అనేక రౌడీజాలకు పాల్పడినటువంటి విషయాలు కూడా ప్రజలందరికీ తెలుసు.